హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మా మేడం గారి దగ్గర చదువుకున్నారు. మా నాకు మేడం గారేనండి, తెలుగు టీచర్ గారు అనమాట. కిష్టారంలో పన్నెండు పదమూడేళ్ళు చేశారు. గుర్తు పెట్టుకొని వచ్చి పలకరియటం అనేది ఈ రోజులలో అయితే కొంతమంది జరగట్లేదండి. ఇప్పుడు పిల్లలకైతే అసలు హాయ్ బాయ్ అంటున్నారు, కానీ అప్పటి గురువులను గౌరవించడం అనేది ఆ గురువుల దగ్గర నుంచి మేము నేర్చుకున్నది అనమాట. గుర్తుపెట్టుకొని వచ్చినందుకు thank you Krishna.
ఒకసారి వీడియో పెట్టమ్మా, కాళ్ళు ఒకసారి కాళ్ళు ఆశీర్వాదం తీసుకుంటాను.
వాళ్ళ టెన్త్ క్లాస్లో వాళ్ళ టెన్త్ క్లాస్లో టెన్త్ క్లాస్ ఫోటోలో మేము ఉంటామండి.
ఇక్కడ పెట్టేసి
ప్రతి టెన్త్ క్లాస్ ఫోటోలో నేను ఉంటాను. మీది ఏ బ్యాచ్ అన్న?
నైంటీ టూ
నైంటీ టూ అంటండి. చూసారా?
ఇక్కడ పెట్టేసి
మేమైతే చిన్నప్పుడు విషయాలన్నీ నెమరు వేసుకుంటున్నామండి.
మై మరీ స్వీట్ మెమరీస్, my మరీ స్వీట్ మెమరీస్.
ఇది ఓన్లీ వీళ్ళవైతే స్వీట్ మెమరీస్, మేమైతే అక్కడ చిన్నప్పుడు ఉండేవాళ్ళం.
అవును, మాయి అప్పుడు బ్యాచ్ కులాలు లేవు, మతాలు లేవు, ఏం లేవు, అందరూ ఒకే ఉండేవాళ్ళం కదా.
ఏం లేవు, అందరం సమానంగా ఉండేవాళ్ళం. అవును.
ఊళ్ళో మా అరవై ఆరు డెబ్బై మంది ఉండేవాళ్ళం. అప్పుడు హెడ్ మాస్టర్ మన శర్మ గారు, శర్మ గారు శర్మ గారు ఉన్నారండి మేడం?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు.
ఉన్నారా? వారి నెంబర్ కావాలి, కలవాలి హైదరాబాద్.
అయితే అది రమణారావు సార్ దగ్గర తెలుస్తుంది.
ఇప్పుడు ఎందుకంటే చాలా మంది జాబ్ హోల్డర్స్ ఉన్నారు ఇప్పుడు మనోళ్ళు.
అవును అవును.
ఏదన్నా చేయాలన్నా
ఇప్పుడు మీ బ్యాచ్లో ఎంత ఏమేమి ఉన్నారు? ఒకళ్ళు
పోలీస్ రైటర్ ఒక అతను, సెకండ్ వచ్చేసి డిఎఫ్ఓ మేడం ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్లో నేను కూడా రెవెన్యూలో చేసి వచ్చాను. సెకండ్ వచ్చేసి ఇంకా ఇంకా ప్రైవేటు ప్రైవేటు అంటే కళ్ళ హాస్పిటల్ అలా.
అదే
తర్వాత హైయెస్ట్ ఇంకా పోలీస్ డిపార్ట్మెంటు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో వాళ్ళు, తర్వాత స్వచ్ఛందంగా వ్యాపారాలు చేసేవాళ్ళు, ఇలా అన్ని చోట్ల ఉన్నారు.
అది ముప్పై సంవత్సరాలండి వీళ్ళ స్టూడెంట్స్ కలిసి. నేను ఇప్పుడే ఒక వీడియో ఏదో ఎడిటింగ్ చేస్తున్న పిల్లల గురించి అనుకోకుండా వీళ్ళు ఇట్లా భగవంతుడు పంపించినట్టు వచ్చారనమాట. మా మేడం గారిని అయితే కలుస్తూనే ఉంటారు. నేను మేడం గారు అంటే నాకు అమ్మగారు ప్లస్ తెలుగు టీచర్ గారు. మేడం గారు కొట్టేవాళ్ళు కాదు, కథలు పద్యాలు చెప్పేవాళ్ళు. నేను చెప్తే బాగోదు, వీళ్ళు చెప్తేనే బాగుంటుంది.
అదే ఒక పాట
మా టీచర్ గారండి భూష మాస్టర్ గారని, ఆయన social maths
social English English mathematics
English mathematics. ఇంకొకళ్ళేమో సోమలక్ష్మి గారేమో తెలుగును సోషల్ social చెప్పేవాళ్ళు.
social
వాళ్ళ పాప సూత్రధారులు అని కవిత పాట పాడేది.
కవిత కవిత ఎక్కడ ఉన్నారు కానీ ఎక్కడున్నారో తెలుసు అడ్రస్?
కవిత మొన్న ఈ మధ్యనే రమణారావు గారిని కలిసింది.
వాళ్ళ ఆనంద్ ఒక వాళ్ళ పిల్లలు విజయ్ వాళ్ళు.
ఆనంద విజయ్ విజయ్ విజయ్. ఇంకొక స్టూడెంట్స్ వచ్చారండి, వాళ్ళ హాస్టల్లో ఉండి చదువుకున్నారు.
ఇగో వారం నుంచి నేను దేవులాడుతున్నా ఇల్లు కోసం.
ఇలా పట్టుకో, ఇలా పట్టుకో.
ఇలా పట్టుకుంటే వాళ్ళు ఆహా, నే- ఆ, అయితే ఇట్లా పట్టుకో, ఇట్లా ఇట్లా పట్టుకో.
నేను కూడా వస్తాను, నేను కూడా వస్తాను. తను పట్టుకో, తను పట్టుకో.
స్టూడెంట్ అండి. ఆ, అక్కడ కిష్టారంలో హాస్టల్ ఉండేదన్నమాట. హాస్టల్లో పిల్లలందరికీ మేడం గారు చదువు చెప్పారు. ఇద్దరు స్టూడెంట్స్ అండి, థర్టీ ఇయర్స్ తర్వాత వచ్చారనమాట.
ఉంటున్నారంటే నాకు అసలు వారం రోజుల నుంచి నేను ఎదురుతున్నా
ఆదాము అని వంట చేసేవాళ్ళు, వాళ్ళ బాబు ఇప్పుడు ఇంత ఉన్నత స్థాయిలో ఉన్నారు.
అసలు.
అది చదువు వాళ్ళకి రావటం, వీళ్ళు చెప్పడం ఆనందంగా ఉంది.
ఆ, అంటే
ఆ,
ఆ, తిరుపతిరావు చెల్లెని మా అన్నయ్య చేశాడు.
ఆ. తిరుపతి రావు అంటే ఎక్కడ ఉంటాడు?
అదే అక్కడే కిష్టారమే.
పానం తిరుపతిరావు మా బాబాయ్.
ఓహో,
కుంకుడు చెట్టు ఉందా?
అక్కడ తాటి చెట్టు ఉంటుంది చూడండి మీరు,
ఆ కుంకుడు చెట్టు,
తాడి చెట్టు ఉండేది
తాటి చెట్టు ఉంటుంది రోడ్డు మీద,
అవును.
అక్కడక్కడ.
ఆ ఇల్లు.
ఓహో అవును, అక్కడ గోవిందరావు వాళ్ళు ఉండేవాళ్ళుగా.
రైట్, గోవిందరావు
ఆ, ఆ.
గోవిందరావు కూతురు కవిత నా క్లాస్మేట్గా.
కవిత
కవిత
ఆ పుట్టింటి పట్టు చీర సాంగ్ ఒకటి పాడే తను తను కూడా పాటలే పాడుతుంది కవిత. ఆ, వాళ్ళ క్లాస్మేటా?
ఆ లక్ష్మణరావు క్లాస్, ఆ, వాడి క్లాస్మేట్.
ఓహో, జేఎస్ లక్ష్మణరావు క్లాస్మేట్. ముప్పై ఒకలేమో ముప్పై అండి, ముప్పై ఇయర్స్ అయింది, సంవత్సరాలు అయింది. కృష్ణ తను కలిసేసి ముప్పై ఐదు సంవత్సరాలు అయింది అనమాట.
సెక్రటరీ గారు వచ్చారు, గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు.
గ్రామ పంచాయతీ సెక్రటరీగా చేస్తున్నారు ఇక్కడ చుట్టుపక్కల గంగారంలో.
ఇక్కడ ఏంటి, పోలీస్ డిపార్ట్మెంట్
గంగారం, గంగారం పంచాయతీ,
గ్రామ
ఉన్నారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉన్నారు,
గంగారం పంచాయతీ పంచాయతీ
గంగారం పంచాయతీలో
మామూలు లేరు
సెక్రటరీ.
పంచాయతీ సెక్రటరీ. మేడం గారి స్టూడెంట్స్ అయితే వచ్చారండి. నిదానంగా అయ్యాక మాట్లాడతారు. వెళ్తున్నారండి వీళ్ళు.
హాస్టల్లో.